హాయ్ అండి, నమస్తే, welcome to my channel. Evening అయినప్పటికీ వర్షం అయితే చాలా ఎక్కువగా కురుస్తుంది. ఏదైనా స్పైసీగా చేసుకుని తినాలనిపించి కిచెన్లోకి వచ్చినప్పటికీ నాకైతే ఈ మరమరాలు కనిపించినాయండి. మా ఇంటి దగ్గర ఫేమస్ అయిన పిడత కింద పప్పుని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మీరేమని పిలుస్తారో కింద కామెంట్ చేయండి. మేమైతే ఎప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా ఇది టేస్ట్ చేయకుండా అయితే అస్సలు రాను. నాకు ఇదొకటి టమాటా బజ్జీ అంటే చాలా ఇష్టం అనమాట. ఇప్పుడు ప్రొ ఈవినింగ్ సింపుల్గా అయిపోయే స్నాక్స్ని చూపిస్తానండి. మరమరాల్ని లైట్గా వేయించుకోండి, అవి క్రిస్పీగా అవుతే చాలు. ఇప్పుడు అందులోనే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, టమాటాలు వేసుకోండి, పచ్చిమిర్చి కూడా వేసుకోండి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న కార్న్ చిప్స్, పల్లీలు వేసుకుని, అలాగే కొంచెం సాల్ట్, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం చాట్ మసాలా, ఒక రెండు స్పూన్ల ఆయిల్, నా దగ్గర కొంచెం కారపూస ఉంటే అది కూడా వేసి బాగా మిక్స్ చేసుకోండి. మీ దగ్గర కానీ సమోసా కానీ లేకపోతే మిర్చి బజ్జీ ఉంటే అవి కూడా వేసుకోండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్, డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.